నేను మా బావ మీద ప్రాంక్ చేయబోతున్నా. అదేంటంటే, నేను ఈరోజు మందు తాగినట్టు యాక్టింగ్ చేస్తా. రియల్గా ఏం తాగను, జస్ట్ ప్రాంక్. ఇగో ఇది యాపీ ఫిజ్. ఇది తాగినట్టు అంటే బియర్ లాగా కనిపిస్తుంది కదా యాపీ ఫిజ్, అందుకనే ఈ జంబో గ్లాస్లో టూ గ్లాసెస్ ఇందులో పెట్టుకుంటా. పెట్టుకొని యాక్టింగ్ చేస్తా బీర్ తాగినట్టు. అప్పుడు బావ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడండి మీ వీడియోలో. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా రాబోతుంది. ఫస్ట్ అయితే ఇవి మనం గ్లాస్లో పెట్టుకుందాం. ఇప్పుడు నేను బావకు ఫోన్ చేస్తా. గ్లాస్లో అయితే పెట్టుకున్నా. ఇప్పుడు ఈ బాటిల్ దాచిపెట్టేస్తా. ఓకే, ఇప్పుడు బాటిల్ దాచిపెట్టేసిన. వంశీ, బావ కాల్ చేస్తానా, నువ్వు మాట్లాడు.
హలో.
హలో అన్నయ్య.
చెప్పు వంశీ, ఏం ఫోన్ చేసినావు?
వదిన మందు తాగుతుంది.
మందా? ఏం మందు తాగుతుంది?
బీరు.
బీర్ తాగుతుందా?
ఆ, నువ్వు అర్జెంట్ గా ఇంటికి రా.
వదిన ఇప్పుడు ఎందుకు తాగుతుందిరా మరి? నువ్వు కామెడీగా మాట్లాడుతావు.
నువ్వు నమ్మవని నేను ఇది వీడియో తీస్తున్నా, కావాలంటే ఇంటికి రా, తొందరగా రా. ఏదో పిచ్చి పిచ్చిగా తీస్తున్నా.
నిజంగానా? ఎట్లా?
అవును, నిజంగా ఇది వీడియో తీసిన, కావాలంటే రా, నువ్వు ఇంటికి రా ఫస్ట్.
నేను ఇగో ఒక 10 నిమిషాల్లో వచ్చేస్తా, నువ్వు
తొందరగా తొందరగా, ఇది తాగుతుంది నిజంగా, ఇది వీడియో తీస్తున్నా నేను.
సరే, నేను వస్తున్నా, నువ్వు ఫోన్ పెట్టు, నేను వస్తున్నా, ఫోన్ పెట్టు, వస్తున్నా, వచ్చినాక చెప్తా దాని సంగతి.